మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. నల్లగొండ జిల్లా ప్రభుత్వ అనుమతులు లేని ఎస్పీఆర్ పాఠశాల SPR School ను తక్షణమే Seize చేయాలని డిమాండ్ చేస్తూ బీసీ విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో జిల్లా కేంద్రంలోని విద్యాశాఖ అధికారి కార్యాలయం ఎదుట మంగళవారం ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా బీసీ విద్యార్థి సంఘం జిల్లా అధ్యక్షుడు ఐతగోని జనార్దన్ గౌడ్ మాట్లాడుతూ ప్రభుత్వ ఎలాంటి అనుమతులు లేకుండా నల్గొండ జిల్లా కేంద్రంలో Devarkonda Road దేవార్కొండ లో ఎస్పీఆర్ హై స్కూల్ పేరు మీద పాఠశాలను నడుపుతున్నారని, దీనికి ఎలాంటి ప్రభుత్వ అనుమతులు లేవన్నారు. ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా నడిపిస్తున్న పాఠశాల యాజమాన్యంపై చట్టపరమైన చర్యలు తీసుకొని విద్యార్థులకు నష్టం జరగకుండా చూడాలని విద్యాశాఖ అధికారిని కోరారు. తన ఇష్టానుసారంగా ప్రైవేట్ పాఠశాలలను నెలకొల్పి పేద విద్యార్థుల నుండి లక్షల రూపాయలను దండుకుంటున్న ప్రైవేట్ పాఠశాలల యాజమాన్యం పైన జిల్లా కలెక్టర్ చర్యలు తీసుకోవాలన్నారు. జిల్లా వ్యాప్తంగా అనేక ప్రైవేట్ పాఠశాలలు ఎలాంటి అనుమతులు లేకుండా ప్రభుత్వ నిబంధనలకు వ్యతిరేకంగా ఉన్నాయని, తక్షణమే జిల్లా కలెక్టర్ చొరవ చూపి ఇలాంటివి ఎక్కడున్నా తక్షణమే Seize చేసే విధంగా ఆదేశాలు జారీ చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీసీ విద్యార్థి సంఘం నాయకులు, విద్యార్థులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.